హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు XTV telugu. దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా చూసుకున్నట్లయితే బెట్టింగ్ యాప్లు అనేవి తన సత్తా ఏంటో చూపిస్తూ ఉన్నాయి. టెక్నాలజీ పెరుగుతూ ఉంది, దానితో పాటు నేరాలు కూడా పెరుగుతూ ఉన్నాయి. టెక్నాలజీ మనిషికి ఎంత ఉపయోగపడుతూ ఉందో టెక్నాలజీ మనిషిని వినాశనానికి కూడా అలాగే ఉపయోగపడుతుందని చెప్పుకోవాలి. సైబర్ నేరగాళ్ళు ఎట్లా విజృంభిస్తూ ఉన్నారు, ఎట్లా కొల్లగొడతా ఉన్నారు, ప్రజల ఊడ్చేస్తూ ఉన్నారు మనం చూడొచ్చు. అయితే అదే తరహాలో మనకు నల్గొండ జిల్లా nakirekal టౌన్లో ఒక వింత ఘటన చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. విషయానికి వస్తే,
నోముల గ్రామానికి చెందిన ఇద్దరు వ్యక్తుల మధ్య వివాదం నేపథ్యంలో నకిరేకల్కు చెందిన బాలరాజు అనే వ్యక్తిని సంప్రదించడం జరిగింది. అయితే బాలరాజు ఈ పంచాయతీలో ఒక పెద్ద మనిషి మాత్రమే. 1, 2, 3 వాయిదాల తర్వాత వీళ్ళ మధ్యన కొన్ని సంబంధాలు ఏర్పడ్డాయి. వాళ్ళతో సన్నిహితంగా ఉండటం మొదలుపెట్టాడు. అవతల పార్టీ వాళ్ళ నుండి హాని ఉంది. నల్గొండకు చెందిన ఒక వ్యక్తి, నేరపూరిత వ్యక్తి 40 లక్షల సుపారీ ఇచ్చి సెటిల్మెంట్ చేయడం జరిగింది. కాబట్టి నేను అతనితో మాట్లాడి ఈ ప్రయత్నాన్ని ఆపిస్తాను అని మాయమాటలు చెప్పి వేరే వ్యక్తితో ఫోన్లో మాట్లాడిపించి అతనే నల్గొండకు చెందిన వ్యక్తిగానే మాట్లాడిపించి నమ్మబలికాడు. నమ్మించి వ్యక్తుల దగ్గర నుంచి మొదటగా 60 లక్షలు తీసుకొని అతని నుంచి ప్రాణహాని ఉందని తెలిసిన వ్యక్తులు 60 లక్షలు ఇతనికి ఇవ్వడం జరిగింది. మరోసారి 26 లక్షలు ఇవ్వడం జరిగింది. బాధితులు చెప్తున్న ప్రకారం మొత్తం 86 లక్షలుగా మనకు తెలుస్తోంది. అయితే అసలు కథ ఏంటంటే, వీళ్ళు మళ్ళీ విషయం తెలుసుకుంటే నల్గొండకు చెందినటువంటి ఆ వ్యక్తి పీడీ యాక్ట్ పై జైల్లో ఉన్నట్టుగా సమాచారం తెలిసింది. సమాచారం తెలుసుకున్న వీళ్ళు బాలరాజు అనే వ్యక్తిని మమ్మల్ని మోసం చేశావు కాబట్టి మాకు మా డబ్బులు మాకు ఇవ్వాల్సిందిగా పలుమార్లు ఒత్తిడి తెచ్చారు. డబ్బులు ఇవ్వకపోగా నన్ను డబ్బులు అడిగితే మిమ్మల్ని హతమారుస్తా అంటూ బెదిరివ్వడం జరిగింది. భయభ్రాంతులకు గురైనటువంటి వ్యక్తులు పోలీసులను ఆశ్రయించడంతో ఈ విషయం వెలుగులోకి వచ్చింది. పోలీసులు ప్రస్తుతం కేసు నమోదు చేసి ఎంక్వైరీ చేయగా 50 లక్షల రూపాయలు ఆన్లైన్ బెట్టింగ్ యాపుల్లో బెట్టింగ్స్ పెట్టి 50 లక్షల రూపాయలు పోగొట్టుకున్నట్టుగా ట్రాన్సాక్షన్ ఇతని ఫోన్లో ఉన్నటువంటి ఫోన్పే ట్రాన్సాక్షన్ ద్వారా తెలుసుకోవడం జరిగింది. మరో 25 లక్షల రూపాయలు తన మిత్రురాలకి అవసరాల నిమిత్తం ఇచ్చినట్టుగా తెలుస్తోంది. ఈ లగ్జరీ లైఫ్కు అలవాటు పడి కార్లకు వ్యసనాలకు బానిసగా మారి ఇలాంటి పరిస్థితికి ఒడిగట్టాడని చెప్పేసి పోలీసులు చెప్తున్నటువంటి ప్రాథమిక ఆధారాల ప్రకారం తెలుస్తోంది. పోలీసుల విచారణలో చెప్పినటువంటి విషయాలు మాత్రమే ఇవి. కానీ అంతర్గతంగా కొన్ని గుసగుసలు వినపడతా ఉన్నాయి నకిరేకల్లో. నల్గొండ DSP press meet పెట్టి ఇచ్చినటువంటి సమాచారం మాత్రమే మీకు తెలియజేస్తా ఉన్నాం.
భూమి పంచాయతీ నడుస్తుంది. ఆ సామలింగారెడ్డి కొడుకు విక్రమ్ రెడ్డి ఉంటాడు. ఆ విక్రమ్ రెడ్డికి సన్నిహితుడు మరియు ఫ్రెండ్ ముద్దం బాలరాజు, ఇక్కడ ఉన్నటువంటి A1 Muddam Balaraju అతనికి ఫ్రెండ్.
ఈ క్రమంలో అలా భూమి పంచాయతీలో ఇతను కూడా పెద్ద మనిషిగా వ్యవహరిస్తుంటాడు. A1 అయినటువంటి ముద్దం బాలరాజు పెద్ద మనిషిగా వ్యవహరిస్తూ వీళ్లకు సామలింగారెడ్డి కంప్లైంట్కు సపోర్ట్ చేస్తుంటాడు. ఆ క్రమంలో పరిచయం పెరిగి ఇతనికి డబ్బులు అవసరం ఉంటాయి. ఇతనికి A1కు మీకు సపోర్ట్ చేస్తున్నాను కదా, నాకు కొద్దిగా డబ్బులు ఎక్కడైనా ఉంటే అప్పు ఇప్పించమని కోరడం జరిగింది. కోరితే నా దగ్గర లేవు అని చెప్పి కంప్లైంట్ సామలింగారెడ్డి మరి వాళ్ళ కొడుకు విక్రమ్ రెడ్డి చెప్తారు మా దగ్గర లేవని. అట్లయితే నేను మీ అపోనెంట్ పార్టీ అయినటువంటి మీ బంధువు సామ పాలువాడైనటువంటి సామ సురేందర్ రెడ్డికి సపోర్ట్ చేస్తాను మీ పంచాయతీలో, ఆ భూమి మీకు రాకుండా చేస్తానని బెదిరించి వాళ్ళ దగ్గర 23 లక్షలు అప్పుగా తీసుకోవడం జరుగుతుంది. అప్పుగా తీసుకున్న తర్వాత కొంతకాలానికి అతనికి వీళ్ళ అమాయకులన్న విషయం అర్థమైపోయి బేస్ చేసుకుని ఆ అమాయకత్వాన్ని బేస్ చేసుకుని గతంలో మన దగ్గర నల్లగొండలో ఉన్నటువంటి రౌడీ షీటర్ ఎవరైతే మెంటల్ రాజేష్ ఉన్నాడో అతను ప్రజెంట్ మొన్న కన్విక్షన్ వచ్చేసి జైల్లో ఉన్నాడు. అతని యొక్క చేసినటువంటి యూట్యూబ్లో ఉన్నటువంటి అతని యొక్క ఫొటోస్, అతని యొక్క వీడియోలు చూసి ఇతను A1 A2 అయినటువంటి దుంప సాయికృష్ణ వాళ్ళ A1 యొక్క చిన్నమ్మ కొడుకు అవుతాడు. అతను స్టూడెంట్, BSc final year చదువుతున్నాడు హైదరాబాద్లో. అతని సొంత గ్రామం వచ్చేసి నిడమనూరు మండలం ముకుందాపురం. అతనికి మనం ఏ విధంగా అన్నా సరే ఈ విధంగా నువ్వు మెంటల్ రాజేష్ లాగా యాక్ట్ చేయి, వీళ్ళ అమాయకులు, వీళ్ళను మనం బెదిరించి డబ్బులు తీసుకోవచ్చు అని చెప్తే అతను కూడా సరే అని ఆ మెంటల్ రాజేష్ యొక్క ఫోటోలు అతనికి A2కు పెట్టడము, వీడియోలు కూడా అతను చూపించడం జరిగింది. ఈ క్రమంలో ఇతను A1 Samalinga Reddy వాళ్ళ కొడుకు విక్రమ్ రెడ్డిని మరియు కోడలు అయినటువంటి విజేత ఎలియాస్ శ్రావణ్య వాళ్ళ ముగ్గురిని అక్కడ పిలిపించేసి, ఇక్కడ మార్కెట్లోకి పిలిపించి లింగారెడ్డి మీకు లింగారెడ్డికి వాళ్ళకు ఉన్నటువంటి భూమి పంచాన్ని బేస్ చేసుకుని వాళ్ళ అపోనెంట్ పార్టీ అయినటువంటి సురేందర్ రెడ్డి మెంటల్ రాజేష్ని అప్రోచ్ అయ్యిండు. అతనికి 40 లక్షల రూపాయలు సుపారీ ఇచ్చిండు, మీ కొడుకు విక్రమ్ రెడ్డిని చంపమని, మీ పంచాయతీలో అతను మెంటల్ రాజేష్ ఇన్వాల్వ్ అయ్యిండు అక్కడ అని చెప్పి చెప్పడం జరుగుతుంది. వీళ్ళు లింగారెడ్డి లబోదిబోమని మెత్తుకొని ఆల్రెడీ అతను పెద్ద కొడుకు చనిపోవడం జరిగింది. చిన్న కొడుకు చచ్చిపోతే ఎట్లా అని చెప్పేసి భయపడి భయాందోళనకు గురై ఇది చేస్తాడు. ఈ క్రమంలో మీరు కనుక నాకు 60 లక్షల రూపాయలు ఇవ్వాలి, అతను మెంటల్ రాజేష్కు 40 లక్షలు ఇచ్చాడు కాబట్టి మీరు 20 లక్షలు అదనంగా కలిపి మెంటల్ రాజేష్కు నేను ఇప్పించి అతన్ని మీ కొడుకును చంపకుండా చూస్తానని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. వీళ్ళు మా దగ్గర అన్ని డబ్బులు లేవని చెప్పేసి అంటే కుదరదు, మీరు ఇవ్వాల్సిందని చెప్పేసి భయపెట్టి ఒప్పందం చేసుకోవడం జరుగుతుంది. అక్కడ A2 అయినటువంటి సాయికృష్ణతోని ఇతను ఫోన్లో మాట్లాడి చూపించడం జరుగుతుంది. ఆ ఫోటోలో అవన్నీ మెంటల్ రాజేష్ లాగా A2 act చేస్తారు హైదరాబాద్ నుండి. నేను మాట్లాడుతున్నా, నువ్వు ఇవ్వకపోతే 60 లక్షలు ఇవ్వకపోతే నీ కొడుకుని చంపేస్తా అని చెప్పడం జరుగుతుంది A2. అది నిజమే నమ్మి వీళ్ళు వాళ్ళకున్నటువంటి 3 ఎకరాల భూమిని అమ్మి ఇతనికి దశల వారీగా మొత్తము 63 లక్షలు ఇస్తారు. 63 లక్షలు ఇస్తారు. అంతకుముందు ఉన్నటువంటి 23 లక్షలు, మొత్తము 86 లక్షలు వీళ్ళు అతని దగ్గర లింగారెడ్డి అండ్ విక్రమ్ రెడ్డి తండ్రి కొడుకుల దగ్గర వీళ్ళు తీసుకోవడం జరుగుతుంది. మెంటల్ రాజేష్ను బూచిగా చూపించి వీళ్ళు అతని దగ్గర నుంచి ఎక్స్ట్రాక్షన్ చేసి భయపెట్టించి తీసుకోవడం జరుగుతుంది. వీళ్ళిద్దరిని నిన్న మధ్యాహ్నం అరెస్ట్ చేసి ఈరోజు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి 3 కార్లు, అదేవిధంగా 2 సెల్ ఫోన్లు స్వాధీనపరచుకొని వాళ్ళిద్దరిని ఈరోజు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నాం. ఇతను అన్నీ కూడా ఈ డబ్బులు కూడా ఇప్పటివరకు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి కాజేసిన డబ్బులన్నింటిని కూడా ఇతను పేకాట ఆడుతూ, ఆన్లైన్లో పేకాట ఆడుతూ ఇవన్నీ కూడా నష్టపోయినని చెప్తున్నాడు. కానీ మళ్ళొకసారి పోలీస్ కస్టడీకి తీసుకొని తరోగా విచారించి యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా అందరికీ పబ్లిక్ విజ్ఞప్తి ఏంటంటే, ఇటువంటి వాళ్ళు మోసగాళ్ళు ఎవరైనా వచ్చినప్పుడు ఇమీడియట్లీ మీరు పోలీసులు కానీ ఎవరైనా పెద్ద మనుషులు కానీ అప్రోచ్ కావాలా. మీకై మీరు మీ అమాయకత్వాన్ని ఆసరా చేసుకొని ఇలాంటి రౌడీ మూకలు వస్తాయి, వచ్చినప్పుడు అది బేస్ చేసుకొని మీరు నష్టపోవద్దని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ కేసులో సిఐ గారు వెంకటేష్, అదేవిధంగా ఎస్ఐలు మన వీరబాబు మరియు చారి గారు, అదేవిధంగా సిబ్బంది సురేష్, శ్రీనివాస్, శ్రీకాంత్, జనార్దన్, వెంకటేశ్వర్లు, నాగార్జునులు అందరినీ కూడా ఎస్పీ గారు ఇమీడియట్లీ అరెస్ట్ చేసినందుకు అభినందించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి మోసాల పట్ల అప్రమత్తంగా ఉండాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్న. రౌడీ షీటర్లు అయితేనేమి, ఆన్లైన్ మోసాలు అయితేనేమి, సైబర్ ఫ్రాడ్ అయితేనేమి కూడా అందరూ అప్రమత్తంగా ఉండాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
ప్రాథమిక విచారణ జరిపి ఇతన్ని జైలుకి అయితే పంపించడం జరిగింది. ఇతను ప్రస్తుతానికి ఈ లగ్జరీ లైఫ్లు, ఈ పేయింగ్ యాప్స్ లేదంటే ఆన్లైన్ యాప్స్ వల్ల జీవితాన్ని ఆగం చేసుకొని ఒక లగ్జరీ లైఫ్కు జీవితాలకు అలవాటు పడి జీవితాలని పాడు చేసుకొని ఒక కుటుంబం ఈరోజు రోడ్డున పడింది. ఒక్క కుటుంబమే కాదు, ఇతని వల్ల ఇప్పుడు 3 కుటుంబాలు కూడా రోడ్డున పడ్డాయని చెప్పుకోవచ్చు. ఇలాంటి పరిస్థితిని యువకులు తీసుకొచ్చుకోవద్దని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా చెప్తా ఉన్నా.